గత ఆంధ్ర చూపిస్తారా అంటే నీ కొడుకు నా కారు తోటం మానేసి నా కూతుర్ని తోటం మొదలెట్టాడు నీ కూతురు లవ్ చేశానండి డోను తగ్గించు కంఠం కోస్తా వీడిని నిస్తే మన ఇంటి కొట్టి బెదవాడంతా చెప్పేస్తాడు దొంగ విధవా బావా ఎమ్మెల్యే నేను ఉండగా నా కాల ముందే మాటలు చేయడు రాజకీయంగా అంతగా బాగుండదేమో నీ రాజకీయం సీతాదేవి కజిన్ సిస్టర్ అంత పవిత్రమైంది కులాన్ని కులాన్ని కొట్టుకు సవమని చెప్పింది నీ రాజకీయమే మతాన్ని మతాన్ని పొడుసుకు సవమని చెప్పింది నీ రాజకీయమే మందిరాలను కూల్చింది మసీదులను కూల్చింది నీ రాజకీయమే ఇది రాజకీయం కాదయ్యా ఫ్యామిలీ ప్రాబ్లం అస్సలు వదిలిపెట్టను క్రికెట్ ఆటలో వంద కొడితే రికార్డ్ అంట మొడ్డరాటలో కొట్టాలని చూస్తున్నాం నా రికార్డు నేను పోలీసులు చెప్తా చెప్పా సరదాగా ఓ పని వేసుకుందాం మనం నీ కళ్ళ ముందే నీ కొడుకులు సంపుతా నిన్ను చంపను వదిలి పెట్టేస్తా చిన్నగా పోలీస్ స్టేషన్ వెళ్లాలను తీసుకొచ్చి నా చేతులకు సంఖ్యలో ఇచ్చేవరకు వరకు బ్యారేజ్ మీద నిలబడి గుండు కొట్టించుకుంటాడ పవరు

చిన్నగా ఎల్లి పొందరు దగ్గర బంగాళాఖాతంలో కలవాలి మరి ముసలిదండి పోలీస్ స్టేషన్ దగ్గర పడి కేసు ఎలా మాట వింటారా నేను చెప్పదగింది ఆయన వినదగింది ఏదైనా ఉంటే వింటాడు బాబురావు గారు అమ్మాయికి జ్యూషన్ చెప్పడానికి తెలుగు చెప్పే మాస్టర్ కావాలంట పేపర్లో వేశారు నువ్వు చూస్తావా ఇలాంటి పట్టలతో కాలేజ్కి వెళ్లేపోతున్నాను మావయ్య ప్రతిదానికి అన్నయ్యని అడగాలంటే ఇబ్బందిగా ఉంది ఇప్పటికే మాకోసం డే నైట్ కష్టపడి పనిచేస్తున్నాడు అందుకని పార్ట్ టైం గా చేద్దామని పద అందరికి చదువుకున్న తర్వాత జ్ఞానం వస్తుందంటారు నీకు చదువుకోకుండా నచ్చింద్రా సరే చెప్తా జల్డా కపి పిలుస్తాడు మా అమ్మకి పుట్టిన తమ్ముడు వాడు నా తమ్ముడు నా చెల్లి నాకు రెండు కళ్ళైతే వీడు నా మూడో సుందరే నువ్వు నాకేం పెడతావో మా బావ కూడా అదే పెట్టు నీ అబ్బా నీ పేరు సుట్టే వాళ్ళకి జర అవుతుంది కుదాం సార్ ఇదిగో మొన్న మద్రాస్ వెళ్ళినప్పుడు బీచ్ తెమ్మని చెప్పిన ఆత్మహలే నవ్వు తెచ్చినా నువ్వు నూన్ నమ్ము నిజంగా బీచ్ కొన్నావ్ మద్రాసు తుఫాన్ వచ్చింది మద్రాసు పిచ్చి కాకినాడు కొట్టుపోయింది లేకపోతే తెచ్చేవాడే ఏంట్రా మీద అవుతుంది అవుతుంది ఏంటి అది ఎందులో భాగ్య మాకు అప్పు తీర్చలేదని సిటీల రౌడీలకి తీసుకెళ్తున్నారు వాళ్ళు చేతుల్లో పడితే నరక వేసి మీకు బుద్ధి లేదు ఒక ఆడదాన్ని నమ్ముకుంటారా మేమేమన్నా పతివ్రతం తీసుకెళ్తున్నామా చెడిపోయిందనే మేము తీసుకెళ్తుంది అది చెడిపోలేదురా మీరు చెడుగొట్టారు మీ బాక్య ఐదు వందలుగా తీసుకోండి మళ్ళా దాని జోలుకొచ్చారో మీదమ్మా దేశంలో ఈ మూల నుంచి ఆ మూల వరకు గాంధీ బొమ్మ బోసు బొమ్మ అంబేద్కర్ బొమ్మ భగత్ సింగ్ బొమ్మ చూసి పొంగిపోతానమ్మా కానీ రోడ్డు మీద అక్కడక్కడ బతుకున్న మీ ఆడబొమ్మల్ని చూసి కడుపు తరుక్కుపోతుందమ్మా ఎందుకమ్మా ఒళ్ళమ్ముకుని బతుకుతావు కూలి పని చేసుకుని కష్టపడి బతుకమ్మా కష్టపడి బతకండి రోజు పూజలు పురస్కారాలు లేకుండా ఆలయాన్ని కొట్టి మా బిడ్డలు కొట్టుకుపోయారు బతుకు లేదు మా గుడుసలన్నీ కొట్టుకుపోయాయి బాబు అయ్యా ఇన్నాళ్ళే పంచాయతీ ఆఫీసు లోనే తల మీరు అంతా ఉచికి గుళ్ళో కూర్చుంటే దేవుడు ఎక్కడికి వెళ్తారు స్వర్గానికి అయ్యా ప్రెసిడెంట్ గారు పార్కులు శ్మశానాలు అవుతున్న ఈ రోజుల్లో ఆలయాలు పునరావాస కేంద్రాలు అయితే తప్పు లేదా ఏం తప్పలేదు ఈ లేపరం చేసి అక్కడికి ఒకట్లో అక్కడే కానీ ఆలయాలు పంతులు గారండి పేదవాళ్ళ మీదకి అంత కోపంగా రామాకండి ఒకసారి వెళ్ళారండి లోపల దేవుడి పేరేంటి చెప్పండి రాముడు గారు ఆ రాముడి కథ రాసిన ఆయన పేరేంటండి వాల్మీకి ఆయన దళితుడేనండి ఆ అగండి ఇంకా ఉంది మహాభారతం రాసిన ఆయన పేరేంటండి వేదవ్యాసుడు ఆయన కూడా దళిత స్త్రీకి పుట్టాడండి అయ్యా పంతులు గారు తమరు ఇప్పటికి ఎన్ని పెళ్లి చేసుకుంటారు వాతలు వెళ్లి చేయించు మరి ఆ పెళ్ళయ్యాక అయ్యాక ఏడు అడుగులు చుట్టూ తిప్పించి ఎనిమిదో అడుగు రారని ఆకాశ వంక చూపిస్తారే అచ్చ ఒక్క పేరేంటండి అరుంధతి ఆవిడ కూడా దళిత సార్ తెలవని దెబ్బ ప్రకృతి కొట్టింది తెలిసిన దెబ్బ మీరెందుకండి కొడతారు దేశ విదేశాల్లో ఉన్న దాతలందరూ వాళ్లకు తోచిన సాయం చేసి డబ్బిచ్చి బట్టలిచ్చి బియ్యం ఇచ్చి వెళ్ళని ఆదుకోమంటే అన్ని తెలుసుండి వెళ్ళని బయటికి వెళ్తానికి మీకు మనస్కలా వచ్చిందండి ఈ దేశం వాళ్ళై ఉండి ఈ ఊరి వాళ్ళయ్యుండి మీ పక్కనున్న వాళ్ళకి ఎందుకు సాయం చేయరు సాయి వచ్చింది శ్రీయులు సుబ్బారావు అనే ఎమ్మెల్యే ప్రెసిడెంట్ గారు కలిసి రెండు వేల బొత్తాల ధాన్యాన్ని ఊరు బయట ఉన్న గొడవల్లో దాచుకున్నారు బాబు అడిగితే సంపేస్తారన్న భయంతో నోరు మూసుకుని ఉన్నావు దాని వెంట వెళ్ళిపోతుందో ఆయన వాళ్ళకి పది మంది చేసిన సహాయాన్ని దొంగతనం చేస్తున్న ఈ బియ్యం దొంగలది బియ్యం దొంగలది మాటీలు ఎత్తాల్సింది మా మీద కాదు లూటీలు చేస్తున్న వీళ్ళ మీద వస్తుంది ఏంటయ్యా ఆహా అసలు ఏంటంటే మీ ఉద్దేశం ఇందాక నుంచి చూస్తున్నాను తెగ రాద్ధాంతం చేస్తున్నారు నా మొగడు అక్కడే తిన్నాడు తుఫాన్ డబ్బులు ఇంకెవరూ మెక్కలేదా మిగతా వాళ్ళంతా పత్తిలోనే పత్తి వ్రతలున్నా ఏంటయ్యా అట్ట ఫీల్ అయిపోతావ్ ఈ పార్టీ కాబట్టి వంద పార్టీలు ఉన్నాయి లేదంటావా కొత్త పార్టీ పెడదాం పదా నేను క్యాన్వాస్ చేసి గెలిపిస్తాను ఓరి మీ పోస్ గా ఏంటి మీరు క్యాంపెయిన్ కడితే ఓట్లు కదమ్మా పడేది చెప్పు నువ్వు డిప్పమ్మి ఎక్కువ మాట్లాడితే నీ బొచ్చలా రాయే ఎందుకమ్మా ఆవేశపడతావు అది చెప్పిన దాంట్లో అబద్ధమే ఉంది నిన్ను చూసి ఎవడో కొత్త పార్టీ పెట్టడం అంటే బుధాన్ని బ్యాగ్ వేసు తినడం అనుకున్నావా ఏంటి ఖబర్దార్ ఖబర్దార్ మంత్రి తెగరెచ్చబోతున్నావా ఏంటి కూర్చున్నావు పద బయటకు తెలుసుకుందావా మీరు ఊరుకోండి అసలే దాంతో స్పీడు మేము సో అది కాదండి పార్టీ సస్పెండ్ చేస్తే ప్రజలు నమ్మొద్దు రేపు ఎంక్వైరీలో నేనే బియ్యం దొంగ రుజువు అయింది అనుకోండి డిస్పీచేగా మళ్ళీ బయ ఎలక్షన్ బయ ఎలక్షన్ అంటే అట్ట భయపడతావు నువ్వు సీట్ ఖాళీ చేస్తే నాకేగా ఇస్తారు నీకా అవును తండ్రి పోతే కొడుక్కి అన్న పోతే తమ్ముడికి పోతే పెళ్ళానికి ఈ మధ్య అన్ని పార్టీల్లోనే అదేనయ్యా సింగిల్ సిద్ధాంతం ఇదంతా కాదయ్యా మా ఆయన్ని పట్టించిన సింగన చెత్త తప్పని ఒప్పిస్తాను అంతవరకు ఈ సస్పెన్షన్ ఆఫ్ చేయి ఇదిగో చూడము నా చేతుల్లో ఏం లేదు స్వయంగా సీఎం సస్పెండ్ చేసేసాడు మధ్యలో ఇంకా కూర్చుంటామేంటి లేవయ్యా ఇరికిచ్చట ఇరికి చందానికి వచ్చినప్పుడు ఇవన్నీ కనబడలా అసలు అలా సమ్మాకేంటి పదవయ్యా మా అన్నయ్య దగ్గరికి వెళ్దాం ఆయనే తిప్పుతాడు మాట్లాడేమో నువ్వు మాట్లాడలేదు బా అవసరం లేనప్పుడు కూడా మాట్లాడటానికి నేను నీలాగే పొలిటికల్ ఎట్లాంటి ఆవేశం నాకుంటే రెండు వందల యాభై లారీలు నడపలేను చూడమ్మా పాము పడగిప్పినప్పుడు కొట్టకూడదు కోసం విడిచినప్పుడు కొట్టాలి కళ్ళు కనపడవు కదా యావ్యా కరకు తల్లి తెచ్చిపోయా అంటే దీన్ని తెచ్చుకున్నా ఎవరయ్యా దీన్ని కొట్టినాడు అని అడ్ర చెప్పు మళ్ళా ఆడు మేడం తలకాయ తీసుకొచ్చి రోస్ట్ చేస్తానంటది తప్ప